నమస్తే అండి. ప్రత్యేక హోదా కోసం పోరాడిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రతిపక్ష హోదా కోసం పోరాడవలసి వస్తుంది. విధి విచిత్రం అంటే ఇదేనేమో. కోర్టుకి వెళ్ళి ప్రస్తుతం కోర్టులో కేసు విచారణ జరుగుతుంది. మూడు వారాలకి వాయిదా వేశారు, నోటీసులు ఇచ్చారు. ఒక విషయం ఇక్కడ ఏంటంటే, ఒకవేళ ఇక్కడ కేసు కొట్టేస్తే సుప్రీంకోర్టు దాకా వెళతారు. ఒక కాన్స్టిట్యూషనల్ అప్లికేషన్ ప్రశ్న తీసుకొచ్చారు ఇక్కడ. అదేంటంటే అసెంబ్లీ వ్యవహారాల్లో కోర్టులు జోక్యం ఉండొచ్చా లేదా? ఒకప్పుడైతే జోక్యం ఉండేది కాదు. ఆ తరువాత కాలంలో కొన్ని కొన్ని విషయాలలో కొన్ని కొన్ని సందర్భాలలో ఉత్తర్వులు ఇస్తూ ఉన్నాయి. అంటే త్వరగా తేల్చాలి, త్వరగా బల నిరూపణ చేసుకోవాలి, ఇట్లాంటి సందర్భాలకి. అయితే తేల్చమంటే తేల్చినటువంటి విషయాలు ఉన్నాయి. గతంలో చంద్రబాబు గారు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను తీసుకున్నారు. అలాగే కేసీఆర్ గారు పది పదిహేను మంది ఎమ్మెల్యేలను తీసుకున్నప్పుడు కోర్టులు ఏమీ తేల్చలేదు. అలాగే దాదాపు ఐదేళ్లు గడిచిపోయాయి. అదేవిధంగా కాలయాపనతో ఐదేళ్లు గడిచిపోతాయా అన్నటువంటి సంశయం ఇప్పుడు. అయితే ఒక కాన్స్టిట్యూషనల్ అప్లికేషను జగన్ క్రియేట్ చేస్తున్నారు. రాజ్యాంగ ద రాజ్యాంగ ధర్మాసనం దాకా వెళ్ళడానికి సిద్ధపడుతున్నారు. కాన్స్టిట్యూషనల్లోనైతే ప్రతిపక్షానికి మీనింగ్ లేదు, అది వాస్తవము. అందులో ఎక్కడా లేదు ప్రతిపక్షానికి ఇంతమంది ఉండాలి అని. మొట్టమొదటి లోక్సభ స్పీకర్ ఒక విధానాన్ని రూపొందించారు, పది శాతం సీట్లు ఉన్న వాళ్ళకి ప్రతిపక్షంగా గుర్తించాలని. ఆ లెక్కలోనే ఇప్పటిదాకా దేశంలోని అన్ని అసెంబ్లీలలో కూడా ఈ విధంగానే చేసుకుంటూ వస్తున్నారు, ఈ కాన్సెప్ట్ మీదే. అయితే కాదు అనే హక్కు ఒక్క స్పీకర్కి మాత్రమే ఉంటుంది. కోర్టు జోక్యం చేసుకొని దేశంలోని అన్ని వ్యవహారాలలో కూడా, అన్ని అసెంబ్లీలో కూడా ఎవరూ లేకపోతే ఎవరో ఒకళ్ళుంటే వాళ్ళనే గుర్తించాలి అని అంటే సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఆ పని చేయాలి. అక్కడ దాకా వెళతారా చూడాలి మరి.